rajannasiricilla జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలో 27వ తేదీన చలో కలెక్టరేట్ కార్యాలయం ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని భవన నిర్మాణ రంగం కార్మికులకు సిఐటియు ఆధ్వర్యంలో పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల క్రితం పోరాడి సాధించుకున్న లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఇప్పటిదాకా ప్రభుత్వ అధీనంలో నడిపిస్తూ కొన్ని లక్షల మంది కార్మికులకు బెనిఫిట్స్ పొందున్నారని, ఇప్పుడు లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డును రాష్ట్ర లేబర్ కమిషనర్ కార్యాలయం ఏదైతే ఉందో దాన్ని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పే ఆలోచనను విరమించుకోవాలని కోరారు. ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల ప్రతిపాదనను బేషరతుగా విరమించుకోవాలని జిల్లా సిఐటియు భవన నిర్మాణ రంగం కమిటీ డిమాండ్ చేస్తుందని అన్నారు. ఇందులో భాగంగా ఈ జిల్లాలో పనిచేస్తున్న భవన నిర్మాణ కార్మికులందరూ rajannasiricilla జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్దకు ఉదయం 10:30కు పెద్ద ఎత్తున తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా భవన నిర్మాణ సహాయ కార్యదర్శి గురజాల శ్రీధర్, భవన నిర్మాణ కార్మికులు లింగయ్య, ఎడపల్లి రాజు, పొత్తూరి నరసయ్య, పొత్తూరి సురేష్, కందురాజు తదితరులు పాల్గొన్నారు.
లేబర్ వెల్ఫేర్ బోర్డు కాపాడుకుందాం, కాపాడుకుందాం, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్. rajannasiricilla జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యం లోపల 27వ తారీఖు నాడు చలో కలెక్టరేట్ ధర్నా కార్యక్రమం రాష్ట్ర పిలుపులో భాగంగా భవన నిర్మాణ కార్మికులు లేబర్ కార్డులు ఉన్న ఎవరైతే ఉన్నారో మహిళా కార్మికులు కావచ్చు, పురుష కార్మికులు కావచ్చు, ఎవరైనా కానీ ఆ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం అంతా 27వ తారీఖు నాడు అనగా మంగళవారం రోజున ఉదయం 10:30 గంటల వరకు కలెక్టర్ కార్యాలయం ముంగడికి రావాల్సిందిగా ఈ సందర్భంగా సిఐటి భవన నిర్మాణ రంగం కార్యదర్శిగా పిలుపునివ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ లేబర్ వెల్ఫేర్ బోర్డు అనేది గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఆధీనంలో నడుస్తూ మనం పెళ్లిళ్ళ డబ్బులు కానీ, డెలివరీ డబ్బులు కానీ, ఇన్సూరెన్స్ డబ్బులు కానీ ప్రభుత్వ పరంగా ప్రభుత్వ ఆధీనం నుండి ఇప్పటిదాకా ఆ పథకాలు మనకు వర్తింప వచ్చినాయి. రాబోయే రోజుల లోపల ఈ లేబర్ కమిషనర్ కార్యాలయం ఏదైతే ఉందో ఈ లేబర్ వెల్ఫేర్ బోర్డును ప్రైవేటు ఎల్ఐసీలకు అప్పచెప్పే ప్రయత్నం ఏదైతే ఉందో అది పెద్ద ఎత్తున కుట్ర జరుగుతుంది. కాబట్టి ఒకవేళ ప్రైవేట్ పరం చేతులకు పోతే మాత్రం కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ చర్య ఏదైతే ఉందో దాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద, ప్రతి కార్మికుని మీద ఉంది. కాబట్టి ఆ దిశగా ఆలోచించి ఖచ్చితంగా రేపు 27 తారీఖు నాడు మంగళవారం రోజు సిఐటి ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ పిలుపుని బేస్ చేసుకొని ప్రతి భవన నిర్మాణ కార్మికుడు ఈ rajannasiricilla జిల్లా లోపల పనిచేస్తున్నటువంటి సుతార్లు కానీ, పెయింటర్లు కానీ, ప్లంబర్లు కానీ, లేబర్లు కానీ, వడ్రంగి కానీ ఎవరైనా ఆ రంగంలో పనిచేసే వృత్తులు ఏవైతే ఉన్నాయో అందరికీ వర్తిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు 27 తారీఖు నాడు ఈ ప్రభుత్వం తీసుకుంటున్న అనాలోచిత నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని తిప్పికొట్టే విధంగా ప్రతి కార్మికుడు ఏకం కావాల్సిన అవసరం ఏదైనా వచ్చింది. కాబట్టి ఎందుకంటే భవిష్యత్తులో ప్రైవేట్ పరం చేతులకు పోతే మాత్రం కార్మికులు అనేక సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా కార్మికుడు అనేవాడు ఖచ్చితంగా రేపు మంగళవారం నాడు 27 తారీఖు నాడు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా జిల్లా సిఐటి పక్షాన, భవన నిర్మాణ రంగం పక్షాన పిలుపునివ్వడం జరుగుతుంది. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, జిందాబాద్ సిఐటియు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్, జిందాబాద్.